ఎరువుల దుకాణాన్ని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. గురువారం నాడు చిలిపిచేడు మండలంలో అగ్రో రైతు సేవా కేంద్రాన్ని, ఎరువుల దుకాణాన్ని జిల్లా కలెక్టర్, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి గోవింద్తో కలిసి తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎరువుల స్టాక్ రిజిస్టర్ను, గోదాంలో ఎరువుల నిల్వలను పరిశీలించారు. గురువారం మూడు గంటలకు డిపిఆర్ఓ విడుదల చేసిన ప్రకటనలో వివరాలు ఇలా ఉన్నాయి. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా రైతులకు కావాల్సిన ఎరువులు, విత్తనాలు అందుబాటులో ఉన్నాయని, ఎలాంటి కొరత లేదని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా యూరియా పదివేల ఒక వంద అరవై ఎనిమిది మెట్రిక్ టన్నులు, డిఏపి ఏడు వందల నాలుగు మెట్రిక్ టన్నులు, కాంప్లెక్స్ ఎరువులు నలభై నాలుగు పదిహేడు మెట్రిక్ టన్నులు, పొటాష్ మూడు వందల డెబ్బై మూడు మెట్రిక్ టన్నులు, సూపర్ ఫాస్ఫేట్ రెండు వందల ఎనభై ఐదు మెట్రిక్ టన్నులు అన్ని కలిపి పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఏడు మెట్రిక్ టన్నుల ఎరువులు జిల్లా వ్యాప్తంగా రైతులకు అందుబాటులో ఉన్నాయన్నారు. ఎరువులను ప్రాథమిక సదా సహకార సంఘాలు, ఆగ్రో రైతు సేవా కేంద్రాలు, డిసిఎంఎస్ కేంద్రాల ఎరువుల ప్రైవేట్ దుకాణాల ద్వారా రైతులకు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. అందరూ డీలర్లు తప్పనిసరిగా లైసెన్సును కలిగి ఉండాలని, ఎరువుల నియంత్రణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఐదు నియమ నిబంధనలు పాటిస్తూ పిఓఎస్ మిషన్స్ ద్వారా మాత్రమే అమ్మకాలు జరపాలన్నారు. ప్రతి రైతు దగ్గర నుండి ఆధార్ కార్డు వివరాలు సేకరించి మాత్రమే ఎరువుల విక్రయాలను జరపాలని ఆదేశించారు. అదేవిధంగా వ్యవసాయ శాఖ అధికారులు నిరంతరం తనిఖీలు నిర్వహిస్తూ క్షేత్రస్థాయిలో రైతులకు ఎరువుల కొరత లేకుండా అందించే విధంగా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి గోవింద్, సంబంధిత వ్యవసాయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు కాంప్లెక్స్ అడుగుతాం, కాంప్లెక్స్ వెళ్తాం సార్ ఎక్కువ. తర్వాత పైపాటుగా యూరియా తీసుకుంటాం. పెద్ద రైతులు తీసుకెళ్తున్నారు ఇప్పుడే.
తీసుకెళ్తాం.
పెద్ద రైతులు కూడా ఇప్పుడే ముందు తీసుకెళ్ళి వేసుకుంటున్నారు సార్ ఇంటి దగ్గర.
సో లాస్ట్ టైం ఎంత యూరియా పోయింది? ఎన్ని బ్యాగ్స్ పోయింది?
ఎన్ని లోడ్లు అమ్మినాం
అంటే లాస్ట్ లాస్ట్ సీజన్
లాస్ట్ సీజన్లో ఖరీఫ్
పోయిన వానకాలం?
లాస్ట్ సీజన్ ఖరీఫ్లో నేను మొత్తం ఒక నాలుగు వందల టన్నులు అమ్మాను.
ఖరీఫ్ లాస్ట్ ఖరీఫ్ నాలుగు అదే ఎన్ని బ్యాగులు?
నాలుగు వందల టన్నులు,
నాలుగు వందలు అంటే సుమారుగా.
ఇరవై బండ్లు.